హాయ్. ఓకే. ఈరోజు ఒక చిన్న నా అనుభవాన్ని పంచుకోవడానికి మళ్ళీ వచ్చాను. కాకపోతే డిస్క్లైమర్ ఏంటంటే, ఈ అనుభవం పూర్తిగా నా వ్యక్తిగతం, బట్ మీకు ఉపయోగపడకపోవచ్చు అని అనుకుంటున్నాను. సో ఏంటంటే ఆ అనుభవం, మనకు కనిపించేటివి వినిపించేటివి అన్నీ సత్యాలు కాకపోవచ్చు అన్నిసార్లు. సో దీనికి సపోర్టింగ్ ఎగ్జాంపుల్ నా లైఫ్లో నేను అనుభవించింది ఏంది అని అంటే, Sathya Sai Baba గురించి. చిన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాబాలు వీళ్ళు ఎట్లా మోసం చేస్తారు, వాళ్ళ డబ్బులు గుంజడానికి లేకపోతే అన్యాయం చేయడానికి అన్నట్టు ఉండేది. సో అట్లా ఉన్నప్పుడు మనం టీవీలో కానీ Sathya Sai Baba నోట్లో నుంచి విభూది, నోట్లో నుంచి లింగము, చేతిలో నుంచి విభూది ఇట్లా తీస్తాడు, మనల్ని మోసం చేస్తాడు, మన డబ్బులు తీసుకుంటారు అన్నట్టు చూసి, ఓహో అది నిజమే అనుకొని ఆయన కూడా అట్లాంటి వ్యక్తి ఏమో అని అనుకునేవాడిని. అంటే కదా మనకి ఏం తెలియదు, జస్ట్ మీడియాలో అవి వస్తే అది నమ్ముతాం. మనం చూడనంత మాత్రాన, చూడకుండా మనం ఎవరో ఏదో చెప్పింది వింటే ఖచ్చితంగా అబద్ధం కావచ్చు. సో తర్వాత ఇది నిజమేనా, ఒక వయసు వచ్చిన తర్వాత మనకు తెలిసింది కొన్ని అనుభవాల ద్వారా మళ్ళీ ఒకసారి ఆలోచిస్తే నిజమేనా కాదా అని, కాదని అనిపించింది. నాకేమనిపించింది అని అంటే, నాకేమి అర్థమైంది అని అంటే, he's yogi, he's just like Sadhguru Saibaba, real Saibaba. ఎవరైతే జ్ఞానులు ఉన్నారో, యోగులు ఉన్నారో సేమ్. సో ఇంకపోతే ఎందుకు చేశాడు అని నేను అనుకుంటున్నానంటే, ఆ మాయలు కానీ, ఎందుకనంటే ఆ సమయంలో జనాలు వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి తను అలా ప్రవర్తించాడు. సో అప్పుడు జనాలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే మ్యాజిక్లే ఎక్స్పెక్ట్ చేసేవాడు. అలా మ్యాజిక్ చేసి వాళ్ళ అటెన్షన్ని డ్రా చేయడం అంటే జనాలు అనుకుంటారు అలా చేసినప్పుడు, సో ఇతని దగ్గర ఏదో శక్తులు ఉన్నాయి, వాళ్ళ స్వార్థం కోసం, అంటే సమ్ కోరికలు ఉంటాయి కదా ప్రతి మనిషికి, అవి తీర్చుకోవడానికి స్వామి దగ్గరికి వచ్చి కూర్చున్నారు.
అట్లా జనాలందరినీ వాళ్ళ వాళ్ళ బాధల్లో ఇరుక్కొని పరిగెత్తుతున్న వాళ్ళని కూర్చోబెట్టి ప్రశాంతంగా వాళ్ళకి మెల్లగా spirituality జ్ఞానబోధ చేసే ప్రయత్నం చేశాడు. అది వర్కౌట్ అయిన వాళ్ళు నిజంగా ఆయన ఫ్యాన్స్ అయిపోయారు, భక్తులు అయిపోయారు. Yeah, so it's very very good trial అనమాట అది. వెరీ గుడ్ ఎఫర్ట్స్ కూడా. ఎందుకనంటే వాళ్ళ పనుల్లో ఇరుక్కొని బాధపడుతున్న వాళ్ళని ఒక మ్యాజిక్ ద్వారా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక ప్రశాంతమైన జీవన విధానం వాళ్ళకి అలవర్చే ప్రయత్నం చేశాడు. Just like other regular gurus చేసేలాగానే. But so దాంట్లో తప్పు లేదని నాకు రియలైజ్ అయింది. So magic is just to attract the people and then put them to sit and then listen ఆత్మజ్ఞానం. తర్వాత తను ఇంకేం చేశాడంటే వచ్చిన మనీని ట్రస్ట్ క్రియేట్ చేసి స్కూల్స్ పెట్టాడు. Sathya Sai Baba స్కూల్స్. ఆ స్కూల్స్ ద్వారా చదువుకున్న వాళ్ళు నిజంగా చాలా ఉన్నత స్థితికి, ఎలా అయితే ఆ ఆత్మజ్ఞాన స్థితిని లోపల నుంచి ఉంచుకొని బయట లౌకిక విషయాల ద్వారా చదువుకోవచ్చు. సో ఆ చదువులో ఉన్నత స్థాయికి ఎదగలిగారు. ఎప్పుడైతే లోపల ఆ స్పిరిచువల్ భావాలు ఉంటాయో, spirituality అని అంటే స్వార్థం లేని తత్వం అంతే, సన్యాసం కాదు. ఆ భావాలతో ఉన్న వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగడం చూశాను నేను. చాలామంది ఈవెన్ అన్ని ఫీల్డ్స్లో, డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ చాలా ఫీల్డ్స్లో ఉత్తమంగా ఎదగలిగారు. తర్వాత మిగతా వాటర్, కొన్ని ఆ టైంలో వాటర్ అనంతపురం డిస్ట్రిక్ట్స్లో వాటర్ ప్రాబ్లం ఉండేది. మంచినీటి సదుపాయం చాలా ప్లేస్లో ఫ్రీగా కల్పించాడు. It's very good. Government కూడా చేయలేకపోయింది, తను చేయగలిగారు. తర్వాత ఇంకా నా పర్సనల్ అనుభవంలో నేను ఒకసారి పూరికి వెళ్ళినప్పుడు అక్కడ పూరిలో కూడా వాళ్ళు వాటర్ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్, మజ్జిగ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్. సో అక్కడికి కూడా వెళ్ళింది. సో మేబీ ఇండియా వైడ్ కూడా వెళ్ళి ఉండొచ్చు. సో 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 పాయింట్ ఏంది అని అంటే, so after experiencing all these experiences I realized completely, I changed my perception about Sathya Sai Baba completely to this way. So అందువల్ల Let's conclude then. అందువల్ల మనకు కనిపించేటి వినిపించేటి అవన్నీ సత్యాలు కాదు, మనం పర్సనల్గా అనుభవించి తెలుసుకునేంత వరకు. So don't believe all the information, just think twice before. మైండ్లో పెట్టుకునే ముందు ఒకసారి ఆలోచించండి. అంతే, బాయ్.